కాకరకాయలు, ఉల్లిగడ్డ, నువ్వులు, మెంతులు, పల్లీలు నువ్వులు పల్లీలు వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. మెంతులు, జీలకర్ర వేసి వేయించాలి. కొంచెం ఆవాలు, దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, నాలుగు లవంగ చెక్క, నాలుగు లవంగాలు, స్టార్ మొగ్గ, స్టార్ పువ్వుది కొంచెం రెక్క, సాజీరా వేసి కొంచెం వేయించుకోవాలి. అవి తీసి పక్కకు పెట్టుకొని అదే అదే కడాయిలో కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డలు, మెంతి కూర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి వేయించాలి. కొంచెం light gold colour golden colour వచ్చే వరకు వేయించాలి. అవి ఉల్లిగడ్డలు తీసి పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేసి కాకరకాయలు కూడా వే వేయించుకోవాలి. ఇందులో పేస్ట్, కారము, ఉప్పు వేసి ఫ్రై చేయాలి. మనం ఇలా వేయించినప్పుడే సగం ఉడుకుతాయి కాకరకాయలు. కరివేపాకు, పుదీనా ఇలా వేసిన తర్వాత మనం పల్లీలు, ఉల్లిగడ్డ పేస్ట్ అన్నీ మిక్సీ పెట్టినవి ఇందులో వేయాలి. కొంచెం చింతపండు వేయాలి. చింతపండు రసము వేసి బాగా కలిపి ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ వేసి మంచిగా కలిపి నూనె పైకి తేలే వరకు ఉడికించాలి. కొంచెం కస్తూరి మేతి వేసి కొంచెం నూనె పైన తేలే వరకు ఉడికించి కొత్తిమీర వేసి.